గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నేటి రాజకీయాల్లో డబ్బులుంటేనే సీట్లు, అది కూడా అదృష్టంతో ముడిపడ్డాయి. కొందరే అలాంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఒక్కోసారి ఎంతటి ఉద్దండులైనా పాలిటిక్స్లో తెరమరుగైపోతుంటారు. కొందరు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది సంవత్సరాల్లోనే ఎమ్మెల్యే పదవిని దక్కించుకోవటం, మంత్రి పదవితో అమాత్యాన్ని పిలిపించుకుంటారు. దాన్నే లక్ అంటారు. ఏపీ వైద్యశాఖ మంత్రి విడదల రజిని ఈ కోవలోకే వస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరుపేట నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సీఎం జగన్ కేబినెట్లో మంత్రి పదవి ఆమెను వరించింది. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ రాష్ట్ర ప్రజల ఆరోగ్య బాధ్యత ఆమె చేతుల్లోకి వెళ్ళిందంటే గుడ్ టైం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగిన ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి వైసీపీ క్యాండిడేట్గా బరిలో నిలిచారు. విడదల రజిని రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? కుటుంబ నేపథ్యం ఏంటి? విడదల రజిని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. బ్యూటీ విత్ బ్రెయిన్ ప్రశంసకు అర్హురాలు. ఎందుకనేది కూడా మీకు వివరంగా తెలుస్తుంది. అందమే కాదు, పాలిటిక్స్లో ఎదిగేందుకు తెలివి, తెగువ ఆమె సొంతం. టెక్నాలజీని ఎలా వాడుకోవాలో తెలిసిన రాజకీయ నేత. తెర వెనుక ఉంటూ ఇటు రాజకీయాలు అటు వ్యాపారాల్లో చేదోడు వాదోడుగా ఉంటున్న భర్త పేరు విడదల కుమారస్వామి. రోజువారీ బాధ్యతల్లో ఎంత బిజీగా ఉన్నా అమ్మా నాన్న కనిపించగానే ప్రేమను పంచే బాబు పాప ఉన్నారు. ఇదే విడదల రజిని ప్రపంచం. వైసీపీలో మరే మహిళా నేతకు లేని క్రేజ్ రజనీ కుంటానికి కారణం తెలుగుదనం ఉట్టిపడే ఆమె ముఖారవిందం, నిండైన కట్టుబొట్టు. రాజకీయంగా ఎదిగింది ఏపీ అయినప్పటికీ ఆమె తెలంగాణ ఆడబిడ్డ. యాదాద్రి భువనగిరి జిల్లా తురకపల్లి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన రాగుల సత్తయ్య రెండో బిడ్డనే ఈ రజని. నాలుగు దశాబ్దాల కిందటే సత్తయ్య కుటుంబం సికింద్రాబాద్ సఫేల్గూడలో స్థిరపడింది. దీంతో రజని విద్యాభ్యాసం భాగ్యనగరంలో సాగింది. మల్కాజ్గిరి సెయింట్ ఆన్స్ ఉమెన్స్ కాలేజీలో బీఎస్సీ, కర్ణాటకలోని చిత్రదుర్గలో బీఈ పూర్తి చేశారు. అనంతరం హైదరాబాద్ IT company సాఫ్ట్వేర్గా ఉద్యోగ జీవితం ప్రారంభమైంది. ఆ సమయంలోనే ఆమెకు విడదల కుమారస్వామితో వివాహం జరిగింది. ఇద్దరిది ఒకే వృత్తి కావడంతో వివాహం అనంతరం అమెరికాలో స్థిరపడ్డారు. ఆర్థికంగా ఎదగటంతో స్వదేశానికి తిరిగి వచ్చారు. రజనీ రాజకీయాల వైపు దృష్టి సారించారు. భర్త సహకారంతో చిలకలూరుపేట టీడీపీతో టచ్లోకి వెళ్లారు. మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుతో తమ ఆసక్తిని వ్యక్తపరిచారు. ఉన్నత స్థాయిలో రాణించేలా సాగిన దంపతుల టాలెంట్ను గుర్తించారు. ఓ సుముహూర్తాన రాజకీయ అడుగులు పడేలా ఫిక్స్ చేశారు. మహానాడులో టీడీపీ అధినేత చంద్రబాబుకు విడదల రజనీని పరిచయం చేశారు. ఆ వేదికపైనే ఆమెకు ప్రసంగించే అవకాశం దక్కింది. పాలిటిక్స్లో ఎదగాలన్న తన ఆశయాలకు తొలి అడుగుగా భావించిన రజని తన ప్రసంగంతో చంద్రబాబును ముంచెత్తారు. మీరు సైబరాబాదులో పెట్టిన చెట్టు ముక్కను సారంటూ చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడిన నాటి మాటలు నేటికి నెట్టింటా ట్రోల్ అవుతూనే ఉన్నాయి. తనకున్న ఆర్థిక బలంతో రాజకీయ ప్రారంభానికి చిలకలూరుపేటను ఎంచుకున్నారు. అయితే రజనీ చూపులు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు వైపు తిరగడంతో ఆయన కంగుతిన్నారు. చంద్రబాబు సైతం ససేమిరా అన్నారు. సీనియర్ నేతను పక్కన పెట్టే ఉద్దేశం లేదని ముఖం మీద చెప్పడంతో వైసీపీ అధినేత జగన్ను కలిశారు.
గెలిచేందుకు ఎంతైనా ఖర్చు పెడతానని చెప్పడంతో జగన్ ఆమెకు సీటిచ్చారు. అప్పటి వరకు వైసీపీకి అండగా ఉన్న మర్రి రాజశేఖర్కు ఎమ్మెల్యే మంత్రి పదవి అంటూ జగన్ భరోసా ఇవ్వడంతో విడదల రజని మార్గం సుగమమైంది. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజార్టీతో రజనీ గెలుపొందారు. తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన రజనీకి ఆది నుంచి విమర్శలు తప్పలేదు. చంద్రబాబు వేసిన చెట్టు మొక్క మంత్రి అయిందంటూ టీడీపీ గేలి చేసింది. విమర్శలకు కౌంటర్ ఇస్తూ ముందుకు సాగారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున ఆమెకు మంత్రిమండలిలో వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్గా అవకాశం దక్కింది. అవకాశం ఇచ్చిన జగన్ను ఆకాశానికి ఎత్తేశారు. దీంతో అప్పట్లో చంద్రబాబు నేడు జగన్ను పొగిడిన వీడియోలతో నెట్టింట తెలుగు తమ్ముళ్లు విపరీతంగా ట్రోల్ చేశారు. మహానటి అంటూ నేటికీ మాట్లాడుతూనే ఉన్నారు. రాజకీయాల్లో విమర్శలు సహజం అన్నట్లుగా ఆమె ప్రత్యర్థుల మాటలను పట్టించుకోలేదు. భర్త కుమారస్వామి వ్యాపారంలో సెటిల్ అయ్యారు. హైదరాబాద్లో సొంతంగా రెండు IT కంపెనీలున్నాయి. C three sixty software, process viewer కంపెనీలకు సీఈఓగా ఉన్నారు. అటు భార్య రాజకీయాల్లో, ఇటు భర్త బిజినెస్లో నిత్యం బిజీ బిజీగా ఉన్నారు. అప్పుడప్పుడు భార్య విడదల రజనీ కార్యక్రమాల్లో కూడా ప్రత్యక్షం అవుతుంటారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆమెకు విష్ చేశారు. ఛాంబర్లో కుటుంబం మొత్తం ఆ సమయంలో ఆమె వెంట ఉన్నారు. ఫుల్ టైం సపోర్ట్ లేకపోయినా కుమారస్వామి మోరల్ సపోర్ట్ రజనీకి బాగానే కలిసి వచ్చింది. ఇక సేవలో కూడా విడుదల కుటుంబం ముందుంది. విఆర్ ఫౌండేషన్ పేరుతో చిలకలూరుపేటలో సామాజిక కార్యక్రమాలను చేపడుతూ ప్రజలకు మరింత దగ్గరయ్యారు. బలమైన అభ్యర్థులను వైసీపీ అధినేత జగన్ ముందస్తుగా అప్రమత్తం చేశారు. ఐప్యాక్ టీం నివేదికలో చిలకలూరుపేటలో రజనీ గెలుపు కష్టమని చెప్పడంతో గుంటూరు పశ్చిమ నుంచి ఆమెను పోటీకి బరిలోకి దిగేలా ప్లాన్ చేశారు. దీంతో కొద్ది నెలల ముందుగానే ఆమె గుంటూరులో ఎన్నికల ప్రచారం చేశారు. రాజకీయంగా ఎదిగేందుకు ఎక్కడైతే ఏముందని భావించిన విడదల రజిని స్థానిక నేతలతో మమేకమయ్యారు. ఇక్కడే రజనీ పక్కా ప్లాన్ వేశారు. తనకున్న సాఫ్ట్వేర్ తెలివితేటలకు భర్త బిజినెస్ బాగానే కలిసొచ్చింది. సోషల్ మీడియాలో వైసీపీ ప్రచారం కోసం స్పెషల్ టీంని రంగంలోకి దింపారు. రాజకీయాల్లోకి అరంగేట్రం చేసిన తొలిసారే జగన్ కేబినెట్లో ఛాన్స్ కొట్టారంటే రజనీ ప్రతిభను ఇట్టే గమనించవచ్చు. మరోవైపు కూటమి పార్టీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్పీడ్ పెంచింది. గుంటూరు పశ్చిమ నుంచి రజనీపై పోటీగా పిడుగురాళ్ల మాధవి సై అంటూ దూసుకుపోయారు. ఇద్దరూ కొత్త క్యాండిడేట్లు కావడంతో గెలుపు ఎవరనేది మాత్రం జూన్ నాలుగున తేలనుంది. ఇక ఎన్నికల అఫిడవిట్లో విడదల రజిని ఆస్తులు ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిది నాటికి ఆమె వయసు ఇరవై తొమ్మిదేళ్లు. అప్పుడు ప్రకటించిన ఆస్తులతో పోలిస్తే రజనీ ఆస్తులు తగ్గాయి. కుటుంబం మొత్తం ఆస్తి విలువ నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్లుగా రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో చూపించారు. తాజా ఎన్నికల్లో కుటుంబం ఆస్తి ఎనభై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్లుగా తెలిపారు. అయితే వ్యక్తిగతంగా రజనీ ఆస్తులు బాగా పెరిగాయి. మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల నుంచి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు ఆమె ఆస్తులు పెరిగాయి. ప్రస్తుత రాజకీయ ప్రపంచంలో డబ్బులు ఉంటేనే పదవులు అన్నది ఇట్టే చెప్పేయచ్చు. అయితే విడదల రజిని మంత్రిగా సాధించింది ఏమీ లేదు. అలాగని ఆమెపై వ్యతిరేకత కూడా లేదు. పూర్తి స్థాయిలో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించారని చెప్పకపోయినా సాఫీగా పాలన సాగిందని చెప్పాలి.